kamareddy municipal పరిధిలోని 22వ వార్డు ఇంద్రానగర్, రాజీవ్ నగర్, రాజీవ్ నగర్ కాలనీలోని డబుల్ బెడ్రూమ్లలోని త్రాగడానికి నీరు రావటం లేదని, నీళ్లు లేక చాలా ఇబ్బందులకు గురవుతున్నామని డబుల్ బెడ్రూమ్లో ఉంటున్నటువంటి ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా డబుల్ బెడ్రూమ్లో ఉంటున్నటువంటి మహమ్మద్ సిద్దిక్, రాజు, శేఖర్, లక్ష్మీబాయి, జ్యోతి, సబేరా బేగం మాట్లాడుతూ kamareddy మున్సిపల్ పరిధిలోని 22వ వార్డు ఇంద్రానగర్ కాలనీ, రాజీవ్ నగర్ కాలనీలోని 300 డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయని, డబుల్ బెడ్రూమ్లోని ఉండబట్టి గత 7 నెలలు అవుతుందని, మాకు త్రాగడానికి నీళ్లు కూడా రావటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వీధి లైట్లు కూడా సరిగ్గా లేవని, 25 బ్లాక్స్ ఉంటే అన్ని బ్లాక్స్లలోని పోల్స్ పెట్టలేరని, ఇక విద్యుత్తు లేక కూడా చాలా ఇబ్బందులకు గురి కావటం జరుగుతుందని వారు తెలిపారు. ముఖ్యంగా డ్రైనేజీ పైప్ లైన్ సరిగ్గా లేక దుర్వాసనతోటి దోమలు కుట్టి రోగాల పాలు కావటం జరుగుతుందని అన్నారు. విద్యుత్ సరిగా లేకపోవడంతో రాత్రి వేళలో పాములు కూడా వస్తున్నాయని, నిన్న రాత్రి సమయంలో గుర్తు తెలియని వాళ్ళు వచ్చి డోర్లు కొడుతున్నారని, భయభ్రాంతులకు గురి చేస్తున్నారని చెప్పి ఆవేదన వ్యక్తం చేశారు. దయచేసి జిల్లా కలెక్టర్ స్పందించి మాకు త్రాగడానికి నీటి కొరత తీర్చాలని వేడుకుంటున్నారు. మేము అబద్ధాలు ఆడినట్లయితే అధికారులంతా కూడా వచ్చి చూడమని చెప్పండి అన్నారు. 400 రూపాయలు పెట్టి ప్రైవేట్ ట్యాంకర్ ద్వారా వాటర్ తెప్పించుకోవడం జరుగుతుందని అన్నారు.
घुटना दर्द है, ऊपर मंजिल को दिया, चढ़ने आ रहा ना उतरने आ रहा, हाँ? क्या करना बोलो, आप लोग बोलो, मेहरबानी कर।
ఇలా కంబాలు లేవు, ఏం లేవు. తెల్లని దాకా నాది మూడో అంతరస్తం ఉంది. నాకు తలుపులు కొడుతుర్రు, తెల్లని దాకా నిద్ర లేదు, భయం అవుతుంది. మాకు నీళ్ళ సౌలత్ లేదు, మోర్లు కూడా తీస్తలేరు. దోమలతోటి మాకు బాగా బాధ అవుతున్నది. మాకు మంచిగా లేదు ఇక్కడ పరిస్థితి. మరి మేము మంచిగా చూసుకునేటట్టు చేయండి సారు, అంతే. దయచేసి చూసుకోండి. సార్, నమస్కారం మీకు.
నాది బ్లాక్ 6 నెంబరు, నేను అందులో ఉంటాను. ఇక్కడ రాజీవ్ నగర్ కాలనీకి వచ్చి నుంచి మాకు నీటి సదుపాయం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కావాల్సింది నీటి సదుపాయం. పిల్లలు, చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు పైకి వచ్చింది కొంతమందికి, హార్ట్ పేషెంట్స్ కూడా ఉన్నారు. ఎక్కడానికి పక్క పట్టుకొని ఎక్కడానికి కూడా ఏమీ లేదు. చిన్న పిల్లలు దిగడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ. ఇంకోటి నీళ్ళది ఒకటి సమస్య అయితే, రెండో సమస్య మోల్డ్ సమస్య. మోల్డ్ అయితే మొత్తం తీయట్లేదు. దోమలు చాలా ఉన్నాయి ఇక్కడ. ఎప్పుడు ఏది వచ్చేది కూడా తెలుస్తలేదు ఇక్కడ. ఏదో దగ్గర లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొనుక్కొని నీళ్ళు తీసుకుందామన్నా ఆస్తమత లేక ఇక్కడ వచ్చి ఉంటున్నాం మేము. మళ్ళీ కిరాయి కట్టుకోలేక వచ్చినామంటే మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత నీళ్ళు కొనుక్కోవాలంటే అక్కడ ఆస్తమతి ఉండుంటే మేమే కిరాయి ఉండాలి, మంచిగా ఉంటుంటాం కదా అక్కడ. అది లేక ఇక్కడికి వచ్చినాము. మళ్ళీ ఇప్పుడు జ్వరాలు పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఈ డెంగ్యూ అని ఇది అని ఆ సమస్యలు వస్తున్నాయి. మళ్ళీ కొత్తగా మేము లేని సమస్యల నుంచి వచ్చి మళ్ళీ కొత్త సమస్య చేతే పొడి తెచ్చుకున్నట్టుంది మాకు. డబ్బులు పెట్టి కొని తెచ్చుకున్నాము అన్నట్టు ఉండింది ఇక్కడ ఉండి కూడా మాకు. ఇంకోటి ఏం లేదు, మళ్ళీ లైట్లు కూడా రాత్రిపూట నడుస్తుంటే లైట్లు లేవు. బయటకు వెళ్దాము అంటే అక్కడ నడుస్తున్నప్పుడు ఎదుటి మనిషి వచ్చే వాళ్ళు కనిపించట్లేదు మాకు మా లైన్లో. మళ్ళీ నైట్ పూట ఏంటంటే ఇంకో సమస్య, నైట్ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎక్కడో ఎవరో తెలియదు మాకు, వచ్చి తలుపులు కొడుతున్నారు. వాళ్ళు చూసేసరికి ఉండట్లేదు. మళ్ళీ వాళ్ళు వాళ్ళు ఎవరు ఏంటి అంటే కూడా మాకు తెలియదు. ఇప్పటిదాకా మేము వచ్చి 6-7 నెలలు అవుతుంది ఇక్కడ. కిరాయి రెంట్ కట్టుకోలేకనే ఇక్కడికి వచ్చి మేము ఉన్నాము. అయినా కానీ వాళ్ళు ఎవరు ఇప్పటిదాకా మేము కనిపెట్టలేకపోయినాం. కొంచెం ప్లీజ్ ఎవరైనా మాకు హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మాకు హెల్ప్ చేయండి ప్లీజ్.
ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి.
ఖచ్చితంగా ఎవరైనా సరే ఇక్కడ కలెక్టర్స్ కానీ, కౌన్సిలర్స్ కానీ, కలెక్టర్లు కానీ, మీడియా అన్న వాళ్ళు కానీ ఎవరైనా సరే మాకు ఎవరు చేసే హెల్ప్ ఉంటే ఖచ్చితంగా చేయాలని మేము కోరుకుంటున్నాం. అంతే, మా సమస్యను తీస్తే అదే మాకు చాలా పెద్దది.
ఇక్కడికి వచ్చి ఇక్కడికి
మీరు చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది, తెలుస్తుంది కూడా, ప్రతి ఒక్కరికి తెలుస్తుంది మా సమస్య ఏంటి, ఎలా ఉంటున్నాం మేము ఇక్కడ, చిన్నపిల్లలను పట్టుకుని ఎలా ఉంటున్నాం, పెద్దవాళ్ళతో ఎలా ఉంటున్నాం అనేది మీకు తెలుస్తుంది సార్. ప్లీజ్ దయచేసి మీరు చూడండి, ప్లీజ్ మా సమస్యలు ఆదుకొని మీరు చూడండి, ఆదుకోండి మమ్మల్ని. లేకని ఇక్కడికి వచ్చినాం సార్, ఉంటే మేము రాకపోతుంది కావచ్చు. ఉన్న వాళ్ళైతే కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళు సగం ఎక్కువ మంది లేని వాళ్ళే ఉన్నారు, ఉన్న వాళ్ళైతే ఎవరు లేరు సార్. ప్లీజ్ మాకు కొంచెం అర్థం చేసుకోండి, మా బాధ అర్థం చేసుకోండి, మీరు రండి సార్ ప్లీజ్, చూడండి కొంచెం.
అయ్యా నమస్కారము. మేము రాజీవ్ నగర్ కాలనీ డబుల్ బెడ్రూమ్లలో ఉంటున్నాము. రాజీవ్ నగర్ కాలనీ డబుల్ బెడ్రూమ్ వచ్చింది. నాది B27. ఇక్కడ టోటల్ 25 బ్లాక్లు ఉన్నాయి. అంటే 25 బ్లాక్లలో 300 ఇల్లు ఉన్నాయి. 300 ఇళ్లలో 300 ఫ్యామిలీలు ఉంటున్నాయి. కానీ ఇక్కడ ఫెసిలిటీ మాత్రం ఏమీ లేదు సార్. ఇక్కడ మోర్లు మొత్తం అధ్వాన్నంగా ఉన్నాయి, నీటి సమస్య ఉన్నది, ప్లస్ కరెంట్ వీధి దీపాలు లేవు, రోడ్లు సరిగ్గా లేవు, చాలా సమస్యలు ఉన్నాయి. కానీ ప్రతి కలెక్టర్ గారికి చెప్పినాం, మున్సిపల్ ఆఫీసర్లో చెప్పినాం, చెప్పినా కానీ ఎవరు, ఎమ్మెల్యే గారికి కూడా చెప్పినాం, అయినా కానీ ఎవరు దాని మీద పరిష్కరించట్లేదు. కాబట్టి మా యందు దయతలిచి వచ్చి కొంచెం విజిట్ చేస్తే మీకు తెలుస్తుంది మా సమస్య ఏమనేది. కాబట్టి మీరు కొంత మీకు వచ్చి విజిట్ చేయండి. విజిట్ చేస్తే సార్ మా సమస్య ఏమన్నది తెలుస్తుంది. ఇక్కడ టోటల్ ఈ 300 ఫ్యామిలీలు ఉన్నాయి సార్. 300 ఫ్యామిలీలు అంటే లేదనుకున్నా 2500 నుంచి 3000 మంది ఉంటారు సార్. అంటే 2500 నుంచి 300 ఇల్లు ఉన్నాయి సార్. అంటే ఎలక్షన్ల అప్పుడు మాకు యాద్ చేస్తారు, కానీ ఇప్పుడు వచ్చి మా సేవ చేయండి సార్. సేవ చేస్తే మీ ఓట్లు అనేది మీ ఉంటాయి, భద్రంగా ఉంటాయి కదా సార్. మేము ఒక్కటే వార్డు వాళ్ళం కాదు, మొత్తం 49 వార్డుల వాళ్ళు ఉన్నాం. ఇక్కడ ఒక్కో వార్డు నుంచి 12 ఫ్యామిలీలు చొప్పున ఉన్నాం. ఇక్కడ మాకు డ్రాలో ఇల్లు తీస్తే తీయవాలంటే వల్లనే మేము వచ్చినాం ఇక్కడ. అంటే మాలో డ్రాలో వలిగింది కాబట్టి మేము వచ్చి ఉన్నాం. కొందరు ఇక్కడ కబ్జా చేసుకుని కూడా ఉంటున్నారు, కానీ వాళ్ళ సమస్య ఏమో మాకు తెలియదు. కానీ మాది మాత్రం మేము ఉంటున్నాం, కానీ మాకు ఫెసిలిటీ అనేది లేదు. కాబట్టి మా యందు దయచల్చి కొంత మంచి ఆఫీసర్లు ఇక్కడ వచ్చి విజిట్ చేస్తే మా సమస్య ఏమనేది తెలుస్తుంది మీకు కూడా. మేము చెప్పడం కాదు, మీరు వచ్చి చూస్తే తెలుస్తుంది సమస్య ఏమనేది, ఎట్లా ఉంటున్నాం అనేది. కొంత మా యందు టోటల్ ఉండేది 300 మంది, 3000 మంది దాకా ఉంటున్నాం సార్. అయితే నీటి సమస్య ఉంది కొంచెం మా యందు దయచేసి. అది కూడా ఇప్పుడు ఎట్లా